జై శ్రీరామ్. Welcome to Tara creations. ఇప్పుడు మనము సొరకాయ జొన్న రొట్టె చూద్దాము. ఇది ఎంతో టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటుంది. సొరకాయ తురిమి పెట్టాను. మనకి ఎంత కావాలంటే అంత తురుముకోవచ్చు. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకొని ముక్కలు చేస్తున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ కూడా వేయాలి, తగినంత సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని సొరకాయ తురుములో వేసి మొత్తము, ఇప్పుడు ఏమి దీనికి నీళ్ళు వేయక్కర్లేదు. మొత్తం సొరకాయలో నీరు, దీంట్లో ఈ నీరు కలిపి రెండిటికి సరిపో. జొన్న పిండి వేస్తే ఎంత జొన్న పిండి పడుతుందో అంత జొన్న పిండి తీసుకొని కలుపుకోవాలి ముద్దలాగా వచ్చేదాకా. ఆ సొరకాయ వాటరే సరిపోతుంది మొత్తం జొన్న పిండికి. బాగా కలుపుకోవాలి. ఇది ఇలా ఒట్టిగా తినవచ్చు, రొట్టె కావాలంటే ఏదైనా కర్రీతో కూడా తినవచ్చు. ఒట్టిగా తిన్నా బాగానే ఉంటుంది. కొంచెం లూజ్ అనిపిస్తే ఇంకొంచెం పిండి కలుపుకోవాలి. అలా మనకి రొట్టెకు ఎంత వీలుగా ఉంటుందో అంత వరకు పిండి కలుపుకొని ముద్ద చేసుకోవాలి బాగా. అలా ముద్ద చేసుకుని రొట్టెల పలక మీద ఊరికే శబ్దాలు వస్తుంటాయని నేను ఇలా బండ కడిగి స్టవ్ బండ మీదనే చేస్తున్నాను. ఒట్టిపిండి చల్లుకొని రొట్టె తట్టుకోవాలి. పెద్ద పెద్దవి రాని వాళ్ళు చిన్న చిన్నగా అంతమైన తట్టుకొని వేసుకోవచ్చు.
ఇలా అంతా అయిపోయిన తర్వాత పెనం ముందే వేడి హీట్ పెట్టి ఉండాలి. దాని మీద రొట్టె వేయాలి. స్టవ్ వెలిగించి ఒక 2 నిమిషాల ముందే పెనం హీట్ ఎక్కిస్తే తర్వాత నీళ్ళు చల్లుకోవాలి ఒక సైడుకు, పై సైడు. కావాలంటే చిన్న క్లాత్ పెట్టుకొని తుడుచుకోవచ్చు. మంచి క్లాత్ పెట్టి అలా మొత్తం నీళ్ళు చల్లి తడిపి రొట్టె కాలిన తర్వాత ముందు అంచులు చుట్లు అని అనుకోవాలి. చుట్టూ లేకుండా ఒకేసారి మధ్యకి వెళ్ళి ఇట్లా తిప్పేసినామంటే రొట్టె ఇరిగిపోతుంది, అతుక్కుంటాయి. ఇలా ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకొని దీనిపైన నెయ్యి అయినా రాసుకోవచ్చు, ఆయిల్ అయినా రాసుకోవచ్చు. చిన్నపిల్లలు నెయ్యి ఉంటే మన ఇంట్లో బాగా నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో నెయ్యి తక్కువ ఉంది అని ఆయిల్ రాస్తున్నాను. మళ్ళీ రెండో సైడ్ తిప్పి మళ్ళీ అక్కడ కూడా ఆయిల్ రాయాలి. ఇలా రెండు సైడ్లు బాగా కాల్చుకొని దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అలా ఒట్టిగా తిన్నా బాగుంటుంది. లేదు ఏదన్నా కర్రీ వేసుకొని పెరుగైనా పెట్టుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.